నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
మీ పేరు?
విజయ్ స్వామి.
ఏ ఊరు?
కూసుమంచి స్వామి.
మండలం?
కూసుమంచి మండలం స్వామి.
కూసుమంచి మండలం, ఖమ్మం డిస్టిక్. ఓకే, ముందుగా మీరు ఎంచుకున్నటువంటి వెరైటీ ఏంటిది ఇది?
సిగ్నో కంపెనీ వాళ్ళది హనుమాన్ స్వామి.
సిగ్నోవా కంపెనీ వాళ్ళది.
702 స్వామి.
హనుమాన్ అనే వెరైటీ, 702 అనే తేజ వెరైటీ.
తేజ.
ఓకే, ఈ తోట ఇంత నల్లగా ఫ్లవరింగ్ రావడానికి, బుట్టాకారంలో రావడానికి గల కారణం ఏంటిది?
అకిరాన్ డిసైడ్ వాడాను స్వామి.
అకిరాను?
డిసైడ్ వాడాను స్వామి.
ఓకే, ఒకసారి బాటిల్ చూపించండి. అది అకిరాను డిసైడ్. ఎన్నిసార్లు వాడుకున్నారు అకిరాన్ అనేది?
సార్లు వాడాను స్వామి అకిరాన్.
మూడు సార్లు. ఏ ఏ కాంబినేషన్ వాడుకున్నారు?
అకిరాన్ పోలీస్ ఒకసారి వాడాను స్వామి, అకిరాన్ టైసర్ ఒకసారి వాడాను స్వామి. ఈ మధ్యలో మాత్రం మార్చి మార్చి కొట్టుకున్నాం స్వామి. ఇది కొట్టిన తర్వాత మళ్ళీ ఏరియా కొట్టాం, మళ్ళీ తర్వాత ఏరియా కొట్టాం, అట్లా.
అంటే మార్చి మార్చి ఎలా పనిచేసింది మీకు అకిరాన్ అనేది?
స్వామి, అకిరాన్ మాత్రం మంచిగా బుట్టతో ఆకారంతో వచ్చింది స్వామి.
బుట్టాకారం.
బుట్ట ఆకారంలో కింది నుంచి వచ్చినాయి స్వామి ఇగురులు.
కింద నుంచి గణపలు అయితే రావడం జరిగింది, సైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది. ఫ్లవరింగ్ వచ్చిందా?
ఫ్లవరింగ్ ఫుల్గా ఉన్నది స్వామి.
ఓకే, క్రాప్ సెట్ అవుతుందా స్వామి?
సెట్ అవుతుంది స్వామి, ఇప్పుడే సెట్ అవుతుంది.
అగ్రిషైన్ వారి అకిరాన్ అనేది వాడారు. మూడు సార్లు వాడారు. మూడు సార్లు ఎందుకని వాడుకున్నారు?